సున్నతి పురుషుని గోప్యాంగ చర్మాన్ని తీసివేసే ప్రక్రియనే సున్నతి అన్నారు. లోకులకు మార్గదర్శకంగా ఉండడానికి దేవుడు అబ్రహామును పిలిచి అతడును అతని ఇంట్లో ఉన్న పురుషులందరూ సున్నతి చేసుకోవాలని ఆజ్ఞాపించాడు. ఇది అబ్రహాముతో దేవుడు చేసుకున్న ఒడంబడికకు చిహ్నము. అతని పురుష సంతానానికి 8 దినాల ప్రాయమైనప్పుడు సున్నతి చేయాలని ఆజ్ఞాపించాడు. ఆ చిహ్నం కేవలం అలంకారప్రాయం అయింది. వారు విగ్రహాల్ని ఆరాధిస్తూ హేయంగా జీవించినప్పుడు దేవుడు వారిని కఠినంగా శిక్షించినప్పటికీ వారు సున్నతిని ఏ ఆటంకం లేకుండా ఆచరిస్తూ వచ్చారు. ఇది మొదటి శతాబ్దపు సంఘ ప్రారంభ కాలంలో యూదా క్రైస్తవులకు ప్రాముఖ్యముగా ఉండేది. ఎందుకంటే యేసుక్రీస్తు 8వ రోజు సున్నతి పొందాడు. ఆయన ఏర్పరచుకున్న శిష్యులు యూదులు. అందుకని యేసుని నమ్మి విశ్వసించి సంఘముతో చేరిన అన్యజనులు కూడా సున్నతి పొందాలని వారు గట్టిగా వాదించారు. సున్నతి పొందకపోతే రక్షణ పొందలేరని యూదయ నుంచి వచ్చి అంతియోకయలోని విశ్వాసులకు బోధించారు. అపోస్తుల కార్యములు 15 అధ్యాయము 1లో మనం చూడవచ్చు. ఇలా సున్నతిని గూర్చిన వివాదం, తర్కం కలిగినప్పుడు అపోస్తులు పెద్దలు యెరూషలేములో కూడుకుని క్రీస్తుని విశ్వసించి సంఘములో చేరిన వారికి సున్నతి అవసరం లేదని నిర్ణయించారు. సున్నతికి విరుద్ధముగా మాట్లాడిన వారిలో పౌలు, బర్నబా ప్రధానులు. బాహ్య ఆచారాలకు ప్రాధాన్యత ఇచ్చే ఆధునిక క్రైస్తవ సమూహానికి అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘానికి దేవుని ఆజ్ఞలను అనుసరించుటయే ముఖ్యము గాని సున్నతి పొందుట యందు ఏమీ లేదు, సున్నతి పొందకపోవుట ఎందునూ ఏమీ లేదు. 1 కొరింథీ 7:19లో మనం చూడవచ్చు అనే బోధ మార్గదర్శకముగా ఉంది. గలతీ సంఘములో విశ్వాసులతో అపోస్తులుడు ఇలా చెబుతున్నాడు: క్రొత్త సృష్టిగా అవడమే ముఖ్యము కానీ సున్నతి పొందడములో ఏమీ లేదు, పొందకపోవడములో ఏమీ లేదని గలతీ 6వ అధ్యాయము 15వ వాక్యములో మనము చూడగలము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.